నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా సముద్రంలో ఒక ఓడ వెళ్తోంది. ఆ ప్రయాణంలో అనుకోకుండా ఒక పెద్ద తుఫాన్ వచ్చింది. పెద్ద పెద్ద అలల తాకిడికి ఓడ బద్దలైంది. అందులో ఉన్నవాళ్ళు ఇద్దరు తప్ప అందరూ సముద్రం పాలైపోయారు, ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళిద్దరూ రాము, సోము. వాళ్ళు అలా కొట్టుకుంటూ ఎక్కడో ఒడ్డుకు చేరుకున్నారు. స్పృహ లేదు. కొన్ని గంటలు గడిచిన తర్వాత లేచి చూస్తే, అమ్మయ్య ప్రాణాలతో బయటపడ్డానురా బాబు అని, ఎక్కడున్నామో ఏంటో అని అంతా తిరిగి చూస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, వాళ్ళు ఒక ద్వీపానికి కొట్టుకొచ్చారు. అక్కడంతా కొన్ని కొన్ని చోట్ల తుప్పలు, కొన్ని కొన్ని చోట్ల చెట్లు అవి తప్ప మనిషి సంసారం అన్నదే లేదు. రాము సోము వాళ్ళిద్దరూ ఏమనుకున్నారంటే, ఇది ద్వీపాన్ని చెరిసగం చేసుకుని ఒక్కొక్కళ్ళు ఒకటి తీసుకుని కాలక్షేపం చేద్దాం, ఇక్కడ మనం ఏం అభివృద్ధి చేయగలిగితే అది చేద్దాం అని. అలాగే ఆ ద్వీపాన్ని చెరోభాగం చేసుకున్నారు. ఒక పక్క రాము, ఇంకొక పక్క సోము కాలం గడుపుతున్నారు. ఎవరున్నారు ప పలకరించడానికి మనుషులే లేరు కదా. చాలా విసుగనిపించింది, చికాకు అనిపించింది సోముకి. భగవంతుడిని ప్రార్థించాడు. భగవంతుడా తండ్రి, రోజులు గడుస్తున్నాయి, ఇలా ఈ ఒడ్డుకి కొట్టుకుని వచ్చేము, పలకరించడానికి మనిషే లేడు, కాస్త తోడుగా ఒక అందమైన భార్యను పంపించు దేవుడా అన్నాడు. మర్నాడు వీళ్ళలాగే పడవ సముద్రంలో మునిగిపోయి ఒక్కరితే బతికి ఉన్నటువంటి ఒక యువతి ఆ ఒడ్డు కొట్టుకుని వచ్చింది.
సంతోషించాడు, సంబరపడ్డాడు సోము. నా ప్రార్థనల్ని దేవుడు విన్నాడు, నా కోరిక తీర్చాడు అని. మరోవైపు రాము అలా కళ్ళు మూసుకునే ఉన్నాడు, అలా ఒక్కడే ఉన్నాడు. కొంచెం చులకన అనిపించింది రాముని చూస్తే సోముకి. నా ప్రార్థన అయితే దేవుడు విన్నాడు, నా కోరిక తీర్చేడు, నేను అడిగింది ఇచ్చాడు, వాడు అడిగింది ఏం ఇవ్వట్లేదు అని. మళ్ళీ కొన్ని రోజులు గడిచాయి. అడిగాడు, దేవుడా, మీ ఇద్దరం ఉండడానికి మంచి ఇల్లు, అలాగే మా ఇద్దరికి మంచి బట్టలు, తినడానికి కావాల్సిన ఏర్పాట్లు, ఇవన్నీ చూడు స్వామి అని సోము కోరుకున్నాడు. అలాగే సోము అతని భార్య ఉండడానికి ఉండడానికి చక్కటి ఇల్లు, కావాల్సిన వస్తువుల అవసరం కోసం అన్నీ సమకూరాయి. రోజులు గడుస్తున్నాయి. విసుగొచ్చింది. ఎంత తోడున్నా ఎంత ఇల్లున్నా వాళ్ళిద్దరే కదా. వాళ్ళ ఊరికి వెళ్ళాలని మనసు పుట్టింది సోముకి. భగవంతుణ్ణి ప్రార్థించాడు. తండ్రి, ఇంతకాలం ఇక్కడే ఉన్నాను, నాకు కావలసినవన్నీ నేను అడిగినవన్నీ తీర్చేవు. ఇక మా ఊరు వెళ్ళిపోవాలని అనిపించింది. మా అమ్మ మా స్నేహితులు అందరూ ఉంటారు కదా, కాబట్టి ఆ ఏర్పాటు చూడు తండ్రి అని ప్రార్థించాడు. మర్నాడు వాళ్ళ దీవి వైపుగా ఒక ఓడ వచ్చింది. అమ్మయ్య, మమ్మల్ని తీసుకువెళ్ళడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి, భగవంతుడు ఈ కోరిక కూడా ఆలకించాడు అని తన భార్యను తీసుకుని సోము ఓడలోకి ఎక్కాడు. సరిగ్గా అప్పుడే భగవంతుడు ప్రత్యక్షమయ్యి, ఏం నాయనా, మీరిద్దరూ ఒకేసారి దీవికి కొట్టుకు వచ్చారు. నువ్వు అవి కావాలి ఇవి కావాలని అడిగావు, బానే ఉంది. నీతో పాటు ఇంతకాలం ఈ దీవిలోనే ఉన్నాడు కదా, రాముని కూడా పడవెక్కించుకుని తీసుకువెళ్ళిపోవచ్చు కదా, అతను ఒక్కడు ఇక్కడ ఏముంటాడు అంటే కొంచెం నిర్లక్ష్యంగానే నవ్వాడు సోము. వాణ్ణెందుకు తీసుకువెళ్ళను స్వామి, నేను కోరుకున్న కోరికలన్నీ నువ్వు తీర్చేవు, వాడికంటూ ఏదీ దక్కలేదు, వాడు ఏం కోరుకున్నాడో ఎవడికి తెలీదు. అటువంటి దౌర్భాగ్యుణ్ణి అసలు నాతో పాటు ఎందుకు తీసుకువెళ్ళడం?
వాడు ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఏడుస్తాడు, వాడు అలా వదిలే స్వామి అంటే అప్పుడు భగవంతుడు కోపంతో అన్నాడు, ఒరే నీకు స్వార్థం ఎక్కువ, ఎప్పుడు కూడా నాకు ఇది కావాలి అది కావాలి అని నీకేం కావాలో అవే నన్ను కోరుకున్నావు. పైకి గొప్పగా భగవంతుడిని ప్రార్థించాను, భగవంతుడు నాకు అన్నీ ఇస్తున్నాడు నువ్వనుకుంటున్నావు. నీది ప్రార్థన కాదు. ప్రార్థన వెనకాతల కోరికలు తీర్చుకోవడానికి నీ మనసులో ఉన్నటువంటి స్వార్థం. కానీ అక్కడ రాము ఉన్నాడు చూసావా, అతను రోజూ ప్రార్థించాడు. ఏమని ప్రార్థించాడో తెలుసా? స్వామి దయగల తండ్రి, అక్కడ నా స్నేహితుడు సోము ఇబ్బందులు పడుతున్నాడు, అతనికి ఏ ఇబ్బంది లేకుండా అతను ఏం కోరుకుంటే ఆ కోరికను తీర్చు స్వామి అన్నాడు. నిజానికి ఇప్పటిదాకా నేను తీరుస్తున్నది నువ్వు కోరిన కోరికలు కాదు, నీకోసం ఆ రాము చేసిన ప్రార్థనలు నేను ఆలకించాను, దాని ప్రకారం నీకు కావాల్సినవి సమకూర్చాను. గుర్తుంచుకో, స్వార్థంతో నాకు అది కావాలి ఇది కావాలి అని కోరుకోవడం ప్రార్థన కాదు. ఇతరుల కోసం, ఇతరులకు మంచి జరగడం కోసం, ఇతరుల క్షేమం కోసం చేసే ప్రార్థనే నిజమైన ప్రార్థన. ఆ రాముని చూసి నువ్వు నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఇకనైనా బుద్ధిగా ఉండు, ఇతరుల క్షేమం కోసం మంచి కోసం ఆలోచించు అని భగవంతుడు అంతర్ధానమయ్యాడు.